Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి శనివారం జనసేన కార్యాలయానికి విచ్చేశారు. జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అలహరి సుధాకర్ కావ్యకృష్ణారెడ్డికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల ప్రణాళికపై ఇరువురు కాసేపు చర్చించారు. కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ నాకు టికెట్ లభించిన అనంతరం జనసేన ఇన్ఛార్జిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగిందన్నారు. కావలిలో టీడీపీ జనసేన అభ్యర్థిగా నియమించిన టీడీపీ అధ్యక్షులు చంద్రబాబుకి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ జనసేన నాయకులు కలిసి పనిచేసే విధంగా జనసేన ఇన్ఛార్జి సూచనలు పాటిస్తూ పనిచేయడం జరుగుతుందన్నారు. టీడీపీ జనసేన ఒక్కటే అనే విధంగా కలిసి పనిచేస్తామని తెలిపారు. అలహరి సుధాకర్ మాట్లాడుతూ టీడీపీ జనసేన ఉమ్మడి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని తెలిపారు. కావ్యకృష్ణారెడ్డితో పరిచయం కోసం త్వరలో జనసేన నాయకులు జన సైనికులతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా పనిచేసి ఉమ్మడి అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని మా అధ్యక్షులు ఉమ్మడిగా ప్రకటించి కావలిలో ఎమ్మెల్యే టికెట్ ప్రకటించినందుకు వారికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ రోజున ఉదయం నెల్లూరు జిల్లాలో అజాత శత్రువుగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశంలో చేరటం, దానికి చంద్రబాబు నాయుడు గారే ఇక్కడికి వచ్చి ఆయన్ని పార్టీలో ఆహ్వానించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కావలి జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి అలహరి సుధాకర్ గారిని మర్యాదపూర్వకంగా కలిసే నిమిత్తం నేను ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంగా నాకు కావలి టికెట్, తెలుగుదేశం టికెట్ ఇప్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో తెలుగుదేశానికి కేటాయించడం, తెలుగుదేశం పార్టీ నన్ను అభ్యర్థిగా నియమించినందుకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ జనసేనకు సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా అలహరి సుధాకర్ రావు గారు ఉన్నారు. వారిని ఈరోజు కలిసి వారి ఆశీస్సులు మాకు ఇవ్వమని, వారితో పాటు వారి కేడర్ అందరినీ కూడా నాతో కలిసి మేమిద్దరం కూడా ఉమ్మడి ప్రణాళిక వేసుకుని ఉమ్మడి బద్ధంగా అందరం కూడా కలిసి కావల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించే నిమిత్తం మేమిద్దరం కూడా కలిసి తొందరలోనే ఒక కార్యాచరణకు రాబోతున్నాం. అతి త్వరలోనే ముందు పరిచయ కార్యక్రమం ఏర్పరచుకుని తెలుగుదేశం నాయకుల్ని, జనసేన నాయకులను అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరం కలుసుకొని ఉమ్మడిగా ప్రచార సందర్భంగా తెలియజేస్తూ, వారు ఈ 50 రోజుల పాటు నిరంతరం వారిని కలుపుకొని తోటే తిరిగి నేను ఎక్కడ ఉన్నా ఆయనతో పాటు కలిసి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన సూచనలు తీసుకుంటూ ఆయన చెప్పిన విధంగా వాళ్ళ కేడర్నంతటిని కలుపుకొని పోయే విధంగా మేము నిర్ణయించుకున్నాం. మిగతా అన్నీ కూడా కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది త్వరలో జరిగేటువంటి సభలో ఇద్దరం కూడా చర్చించి కార్యకర్తలు నాయకులందరితో కూడా మాట్లాడి ఒక ఉమ్మడి ప్రణాళికను తయారు చేస్తాం. ఆ ఉమ్మడి ప్రణాళిక బద్ధంగా కావలి నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి జన సైనికులకి, జనసేన అభిమానులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరి స్నేహం జీవితకాలం ఉంటుంది. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో అందరినీ కలుపుకుని వారికి కూడా పదవులు ఇచ్చుకుంటూ తెలుగుదేశం జనసేన ఒకటైనటువంటి నినాదంతో కావల్లో కలిసిమెలిసి ప్రతి సమస్యల మీద, ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో, ప్రతి వర్కల్లో కూడా వాళ్ళకి షేర్ ఇస్తూ వాళ్ళని కూడా కలుపుకొని తప్పకుండా కలిసి పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా వారికి కూడా తెలియజేస్తున్నాను. వారి నాయకత్వంలో నేను పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా వారికి ఎల్లవేళలా అన్ని విధాలు ఆయన సహాయ సహకారం నాకు ఇవ్వమని కూడా ఈ సందర్భం మీ ద్వారా కూడా ఆయన రిక్వెస్ట్ చేస్తున్నా. అందరం కలిసి మంచి సమాజాన్ని నిర్మించడానికి, కావల్లో జరిగే అరాచకాలను అడ్డుకట్టడానికి మనందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన అధినేతలు అందరూ చెప్పిన ఆలోచన మేరకు మనిద్దరం కూడా పనిచేద్దామని చెప్పి ఈరోజు ఇద్దరం కూడా మంచి వాతావరణంలో ఇద్దరం చర్చలు సఫలమైనవి. తప్పకుండా త్వరలోనే కార్యాచరణ జరుగుతుంది. ఆ తర్వాత అందరం కూడా క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది.